హాయ్ హలో, నేను మీ swimming coach nani. దీని పేరు రియా. ఫ్రీ స్టైల్ అయితే లైట్గా చేస్తుంది తిను. సో ఈ రోజు ఏంటంటే కొత్తగా మనం బ్యాక్ స్ట్రోక్ కూడా నేర్పించాలి దీనికి అనేసి అని అనుకుంటున్నాం. సో బ్యాక్ స్ట్రోక్ నేర్పించేటప్పుడు ఏంటంటే ఈ కిక్ బోర్డ్ ఉంది కదా, ఈ కిక్ బోర్డ్ని వీళ్ళు ఇట్లా పట్టుకోమని చెప్పాలి. ఇట్లా పట్టుకోమని చెప్పి మనం లైట్గా సపోర్ట్ ఇస్తూ వదిలేయాలన్నమాట. వాళ్ళని స్లోగా ఫ్లోట్ అవుతారు ఇట్లా. ఓకేనా రియా? పట్టుకో, హెడ్ ఆన్ చేయి, పైకి చూడు, పైకి చూడమని చెప్పాలి. మొత్తం హెడ్ పైకి పెట్టి స్కైన్ చూడమని చెప్పాలి చేయాలి. ఓకే, పైకి పైకి చూడు, పైకి చూడాలి రియా. చూసారా స్లోగా ఫ్లోట్ అవుతుంది కదా తను ఓన్గా. పైకి చూడమని చెప్పాలి డైరెక్ట్. హెడ్ ఎంత పైకి ఉంటే అంత ఈజీగా ఫ్లోట్ అవుతారు అనమాట. ఓకే, హెడ్ పైకి పెట్టు, హెడ్ పైకి పెట్టు, నేనున్నాను ఇక్కడ. కమాన్ రియా, పట్టుకో, కిక్ కిక్ కిక్, పైకి చూడు, పైకి చూడు, పైకి కిక్ పైకి చూడు, హెడ్ పైకి పెట్టు, హెడ్ పైకి పెట్టు. వెరీ గుడ్ రా, very good, super. Come on come on come on. Kick kick kick, వచ్చేసాం వచ్చాం. కిక్ చేయి, లెగ్స్ కిక్ చేయి.
It's okay.
Okay, చూసారు కదా, మనం కిక్ బోర్డ్ యూస్ చేసి ఇట్లా బ్యాక్ స్ట్రోక్ అనేది అలవాటు చేయాలి పిల్లలకి. దీనికి ఫోర్ ఇయర్సే. సో మనం ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా సపోర్ట్ ఇవ్వాలి వీళ్ళకి. ఫస్ట్ ఇట్లా సపోర్ట్ ఇచ్చి కిక్ బోర్డ్ని హోల్డ్ చేసుకోమని చెప్పాలి. చెప్పిన తర్వాత హెడ్ మాత్రం పైకే ఉండాలండి. పైకి చూడరు అనేసి చెప్తూ ఉంటే వీళ్ళు ఫ్లోట్ అవుతారు ఈజీగా. స్లోగా లెగ్స్ అనేది కిక్ చేస్తూ ఉంటే ఫ్రంట్కి వెళ్తాం అనేది జరుగుతుంది. సో ఇది బ్యాక్ స్ట్రోక్ నేర్పించే విధానం కిడ్స్కి. Okay, thank you so much. నేను swimming coach Nani. Eyes close చేయి. Relax. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one. Yeah, super రా.